పలమనేరులో 15.18 కోట్లతో నూతనంగా నిర్మించిన నాలుగు కోర్టు భవనాలను మరియు జడ్జిల నివాస భవన సముదాయాన్ని ప్రారంభోత్సవం చేసిన గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సరస వెంకట నారాయణ భట్, గౌరవ హైకోర్టు చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, వీరితో పాటు గౌరవ హైకోర్టు జడ్జీలు జస్టిస్ బి కృష్ణమోహన్, జస్టిస్ టిసిడి శేఖర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమమునకు విచ్చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి మరియు హైకోర్టు చీఫ్ జస్టిస్లకు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చండోల్ పుష్పగుచ్చంతో స్వాగతం పలకగా పురోహితులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. సర్వమత ప్రార్థనలు చేసిన అనంతరం భవన ప్రారంభోత్సవం చేశారు. అనంతరం గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సరస వెంకట్ నారాయణ భట్ గారు పోలీసులచే గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఈ భీమరావు, తిరుపతి మూడవ అదనపు జిల్లా judge Gurunath, Chittoor additional senior civil judge SPD Vennela, DLSA secretary Bharati, Palamaner civil judge Adinarayana, civil judge Likhitha, special magistrate Radhamma, Palamaner RDO Bhavani, APR council chairman Nallari Dwarakanath Reddy, Palamaner bar association president Lakshmipathi, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ నమః.
ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిధాన్ యతీంద్రాన్ ప్రజ్ఞానిధీన్ మంత్రనిధీన్ సదాత్మనిష్టాన్ భజే మానవ శంభురూపాన్. సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖరభారతీం వివేకినం మహాప్రజ్ఞం ధైర్యౌదార్యక్షమానిధిం సదాభినవపూర్వంతం విద్యాతీర్థగురుం ఆరూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయసంపన్నం వీతరాగం వివేకినం వందే. సర్వాభ్యో వా ఏష దేవతాభ్యో జుహోతి యోऽగ్నిహోత్రం జుహోతి యథా ఖలు వై ధేనుం తీర్థే తర్పయతి సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే యో రాజా సన్ రాజ్యో వా సోమేన యజతే దేవసువామేతాని హవేగుంషి భవంతి ఏతావంతో వై దేవానాగుం సవాః త ఏవాస్మై సవాన్ ప్రయచ్చन्ति త ఏనం పునః సువంతే రాజ్యాయ దేవసూ రాజా భవతి.
మండపస్థదేవతాభ్యో నమః. ఉత్తరమంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. స్వస్తి రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇందిరారమణ గోవింద గోవింద.
सलामती नसीब फरमा। जज़ल्लाहु अन्ना मुहम्मदन मा हुवा अहलुहु सल्लल्लाहु अलैहि वसल्लम बिरहमतिका या अरहमर राहिमीन। वल्हम्दुलिल्लाह।
ఒక వాక్యం చదువుకుందాం. న్యాయంగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా, మా పరలోకపు తండ్రి ప్రభువా, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభువా యొక్క న్యాయస్థాన భవనములను ప్రభా ప్రతిష్ఠ చేయడానికి ప్రభా మీరు విచ్చేసినటువంటి న్యాయాధిపతుల కొరకు, న్యాయాధికారుల కొరకును మేము ప్రార్థన చేస్తున్నాం.
గృహ్ణन्तు.